Pure hand block Kalamkari designs. చాలామంది సో హండ్రెడ్ కౌంట్స్లో hand block designs plus Kalamkari designs అడుగుతున్నారు. మీకు ఈ మోడల్లో మొత్తం కూడా కంప్లీట్గా ఇలాగా లైట్ బిస్కెట్ కలర్ కాంబినేషన్ వచ్చి శారీలో మీకు కనిపిస్తుందంతా కూడా. మీరు ఇంకా Bhavana Handlooms ఎక్కువ కలెక్షన్ చూడాలనుకుంటే మన వెబ్సైట్ ఉంటుంది, W W dot Bhavana handlooms dot in. వెబ్సైట్లో మీకు all types of cotton sarees, Kota cottons, printed cottons, cotton sarees all types ఉంటుంది. ఒకసారి వెబ్సైట్ క్లిక్ చేయండి. ఇప్పుడు వస్తున్న సమ్మర్కి, సమ్మర్ ఆల్రెడీ మనకి స్టార్ట్ అయిందండి. అండ్ ఇప్పుడున్న సమ్మర్ సీజన్స్కి అయితే సాఫ్ట్ కాటన్ చాలా బెస్ట్ బెస్ట్ ఫ్యాబ్రిక్ అవుతుంది. మీరు కాటన్ శారీస్ యూస్ చేస్తే మాత్రం ఖచ్చితంగా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు వీకెండ్ స్పెషల్ కలెక్షన్ చూపిబోతున్నాను. అండ్ ఒక స్పెషల్ న్యూస్ కూడా మీకు చెప్పబోతున్నానండి. W W dot Bhavana handlooms dot in ఇది మన వెబ్సైట్. ఇప్పుడు వెబ్సైట్లో మీకు ఫస్ట్ టైం మీరు ఫస్ట్ టైం శారీస్ కొంటే మాత్రం టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. మీరు ఎన్ని శారీస్ పర్చేస్ చేసినా టోటల్ బిల్ మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. మీరు పర్చేస్ చేసే ముందు కూపన్ కోడ్ అప్లై చేస్తే మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇన్స్టాంట్గా వస్తుంది. సో ఒకసారి వెబ్సైట్కి వెళ్ళి అక్కడ కలెక్షన్స్ కూడా చెక్ చేసి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఈ వీడియోలో weekend special cotton sarees designs అయితే చూద్దాం. వీడియోలోకి అయితే వెళ్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో వీకెండ్ స్పెషల్ కలెక్షన్లో మీకు చూపిస్తున్న first designs pure hand block Kalamkari designs. చాలామంది సో హండ్రెడ్ కౌంట్స్లో hand block designs plus Kalamkari designs అడుగుతున్నారు. మీకు ఈ మోడల్లో మొత్తం కూడా కంప్లీట్గా ఇలాగా లైట్ బిస్కెట్ కలర్ కాంబినేషన్ వచ్చి శారీలో మీకు కనిపిస్తున్నంతా కూడా హ్యాండ్ బ్లాక్ డిజైన్స్ వస్తాయి. శారీలో మీకు టూ బోర్డర్స్ కూడా ఎలిఫెంట్ బోర్డర్స్ అండి. టూ బోర్డర్స్ ఏముంటుంది, middle part of the sari అంతా కూడా మీకు హ్యాండ్ బ్లాక్ డిజైన్ మొత్తం, మీకు ఎక్కడ గ్యాప్ అంటూ ఉండదు. శారీ అంతా ఆల్ ఓవర్ మీకు ఇదే ప్రింట్ వస్తుంది. కాటన్ మాత్రం మంచి క్వాలిటీ అండి. అండ్ మీకు హండ్రెడ్ కౌంట్ అంటే లైట్ వెయిట్ కూడా వస్తుంది, చాలా లైట్ వెయిట్. బ్లౌజెస్ కూడా వీటిలో ఇంకొక highlight part, blouse eighty centimetres as టీజ్గా మీకు కలంకారీ బ్లౌజ్ హ్యాండ్ బ్లాక్లోనే. వీటిలో వచ్చే పైట్ చెంగు కూడా వన్ మీటర్ మీకు. సో చూడండి, ఇలాగా కంప్లీట్ కలంకారీ డిజైన్ శారీ. వీటి price eight fifty free shipping. Colours చూద్దాం. అండ్ ఇందులోనే ఇంకో కలర్ చూడండి. వీటిలో మీకు కలర్ మాత్రం లైట్ బిస్కెట్ కలరే వస్తుందండి. బట్ శారీలో మీకు ప్రింట్ వస్తుంది కదా, ఇక్కడ చూడండి కొంచెం డార్క్ బ్లూ ప్రింట్ వచ్చింది. ఇలాగా శారీలో వచ్చే ప్రింట్స్ మీకు కలర్స్ చేంజ్ అవుతాయి. బట్ శారీ మాత్రం మీకు ఒకటే లైట్ బిస్కెట్ కలర్లో వస్తుంది. బ్లౌజ్ కాంబినేషన్ కూడా చూడండి. సో ఇలాగ బ్లౌజెస్ మీకు ఇవన్నీ మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారండి. మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ మొత్తం కూడా మీకు కాటన్ శారీస్ ప్రొడక్ట్స్ ఎప్పుడూ చూపిస్తూ ఉంటుంది. పైట్ చింగిలా వస్తుంది. ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు.
లేదు మీకు ఫొటోస్ కావాలి, మీరు కలెక్షన్స్ క్లియర్గా చెక్ చేయాలన్నా మాకు మెసేజ్ చేస్తే మీకు ఫొటోస్ పంపిస్తాము. మీరు ఫొటోస్ చెక్ చేసి ఆ తర్వాతే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పైట్ చింగిలా వస్తుందండి. అండ్ చాలామంది భావన హ్యాండ్లూమ్ షాప్ దగ్గరకు వచ్చి శారీస్ పర్చేస్ చేస్తాం, అడ్రస్ చెప్పండి అని ఫోన్స్ చేస్తున్నారు. మీకు భావన హ్యాండ్లూమ్స్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar కోదండరామాలయం అండి. కోదండరామాలయం టెంపుల్ దగ్గర ఉంటుంది. Near by locations Pandaripuram, Sugali colony. So ఇది లొకేషన్ అయితే మీకు క్లియర్ గూగుల్ మ్యాప్స్ లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో మ్యాప్స్ లింక్ కూడా ఉంది, లేదా మాకు మెసేజ్ చేస్తే గూగుల్ మ్యాప్స్ లింక్ కూడా మీకు పంపిస్తాము. మీరు చెక్ చేసి ఆ తర్వాత మీరు షాప్కి వచ్చి కూడా శారీస్ పర్చేస్ చేయొచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. ఈ హ్యాండ్ బ్లాక్ కలంకారీ డిజైన్లో మీరు చూస్తున్న లాస్ట్ డిజైన్ అండి. సో ఈ కాంబినేషన్ మీకు మెంతి పచ్చ, డార్క్ మెంతి పచ్చ కలర్ కాంబినేషన్ విత్ బ్లౌజెస్ చూడండి. Blouses eighty centimetres, sari five point five zero metres with light weight వస్తుంది. పైట్ చెంగు చూస్తే మీకు ఇలాగా. వీటి prices eight fifty free shipping. వేరే డిజైన్స్ చూద్దామండి. అండ్ చాలామంది సాఫ్ట్ కాటన్లో కూడా అడుగుతున్నారండి ఫ్యాబ్రిక్. ఇప్పుడు వస్తున్న సమ్మర్కి, సమ్మర్ ఆల్రెడీ మనకి స్టార్ట్ అయిందండి. అండ్ ఇప్పుడున్న సమ్మర్ సీజన్స్కి అయితే సాఫ్ట్ కాటన్ చాలా బెస్ట్ బెస్ట్ ఫ్యాబ్రిక్ అవుతుంది. మీరు కాటన్ శారీస్ యూస్ చేస్తే మాత్రం ఖచ్చితంగా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ మీకు బోర్డర్స్, టూ బోర్డర్స్ శారీలో వచ్చేసి బ్రౌన్ షేడ్ అంటే light to biscuit colour combination ఉంటుంది. శారీ అంతా కూడా pink colour combination with sari అంతా ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. అంటే మీకు ఇవి డిఫరెంట్ డిజైన్స్ అండి, రెగ్యులర్గా యూజ్ చేసే డిజైన్స్ కాకుండా కొంచెం డిఫరెంట్. అది కూడా మీకు కాటన్ ఫ్యాబ్రిక్లోనే. బ్లౌజెస్ చూడండి, ఎయిటీ సెంటీమీటర్స్ విత్ హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. మీకు ఫ్యాబ్రిక్ మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటుంది. అండ్ ఈ శారీకి పైచింగ్ చూస్తే మీకు వన్ మీటర్ వరకు డిజైన్ ఇలాగా. వీటి price seven fifty free shipping. And వీటిలో కలర్స్ చూడండి, మీకు బార్డర్ వచ్చేసి బ్లూ షేడ్ వచ్చింది. శారీ అంతా ఎమరాల్డ్ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఈ కాంబినేషన్ కూడా బాగుంది. ఒకవేళ మీకు క్లియర్గా డీటెయిల్స్ అంటే డిజైన్స్ కానీ కలర్స్ కానీ అర్థం కాకపోతే మాకు మెసేజ్ చేయండి, ఇన్స్టాంట్ రిప్లై ఇస్తాం, చాలా ఫాస్ట్ రిప్లై ఇస్తామండి. అండ్ పైచింగ్లా వస్తుంది. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డిటీడీసీ లేదా ఇండియన్ పోస్ట్ చేస్తాం, లేదా మీకు అవైలబిలిటీలో డెలివరీ కానీ సో ఈకామ్ ఎక్స్ప్రెస్ ఇలాగ అవైలబిలిటీ ఉన్న కొరియర్ పార్ట్నర్స్తో కూడా మీకు మేము షిప్మెంట్ పంపిస్తాం. బట్ షిప్పింగ్ మాత్రం మీకు చాలా ఫాస్ట్ ఉంటుందండి. అండ్ మీకు బ్లౌజ్ కాంబినేషన్ ఇలా ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్. అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ ఇండియా మీకు ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము. So fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. ఈ శారీకి బ్లౌజ్ ఇలాగా అండ్ పైచింగ్ చూపిస్తాను, ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇటానిక్ blue colour borders with sari అంతా grey colour, middle part of the sari అంతా గ్రే కలర్ వచ్చింది. అండ్ ఈ శారీలో బ్లౌజ్ చూస్తే మీకు ఇలా eighty centimetres combination blouse. And మొత్తం కూడా సాఫ్ట్ కాటన్ విత్ ప్రింట్ కూడా చూడండి, చాలా న్యాచురల్ లుక్ ఉంటుంది. ఈ వీడియోలో ఈ సాఫ్ట్ కాటన్లో మీరు చూస్తున్న లాస్ట్ కలర్ అండి. సో ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. మెయిన్గా ఇవన్నీ కూడా మీరు భావన హ్యాండ్లూమ్స్లో వీకెండ్ స్పెషల్ కలెక్షన్ కింద చూస్తున్నారు. ప్రతి వీకెండ్ ఇలా స్పెషల్ కలెక్షన్ ఉంటుంది. వీటి price seven fifty free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful design, so jute fabric designs అండి. ఇవన్నీ కూడా జూట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అంటే జూట్ కూడా ఇప్పుడు మనకి పెళ్ళిళ్ళ season start, marriage season start అవుతున్నాయి కదా, జూట్ ఫ్యాబ్రిక్ కూడా అడుగుతున్నారండి ఎక్కువ. అందుకే మీకు జూట్ ఫ్యాబ్రిక్లో కూడా ప్రింటెడ్ డిజైన్లో శారీ తీసుకొచ్చాను. మీకు బోర్డర్స్ టూ బోర్డర్స్ కూడా same borders with thread borders అండి, గోల్డ్ కలర్ థ్రెడ్ వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా పింక్ కలర్ కాంబినేషన్ విత్ శారీలో డిజైన్ చూడండి, చాలా బాగుంటుంది మీకు. సో ఇది చాలా మంచి క్వాలిటీలోనే ఉంటుంది జూట్ ఫ్యాబ్రిక్. అండ్ వీటిలో బ్లౌజెస్ కూడా హ్యాండ్స్కి మాత్రం మీకు బోర్డర్ వస్తూ ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ కూడా జూట్ ఫ్యాబ్రికే ఉంటుందండి. ఇలాగ బ్లౌజ్ కాంబినేషన్. శారీ మాత్రం లైట్ వెయిట్ ఉంటుంది, వెయిట్ మాత్రం అసలు ఉండదు. పైచింగ్ మీకు వన్ మీటర్ వరకు ఇలా వస్తుంది. వీటి price twelve fifty free shipping. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులో మీకు ఆరెంజ్ కలర్ కాంబినేషన్ ఉంది. సో ఆరెంజ్ కలర్ కూడా ఇలా వస్తుందండి. ఇవి మీకు ఆఫీస్ వేర్ కన్నా బాగుంటుంది. సో లేదంటే ఇప్పుడు చిన్న చిన్న ఒకేషన్స్ లైక్ మ్యారేజ్ సీజన్స్కి, ఒకేషన్స్కి, ఫెస్టివల్స్ అప్పుడు కూడా ఈ శారీస్ బాగుంటుంది. విత్ బ్లౌజెస్ కూడా మీకు మంచి కాంబినేషన్స్ వచ్చాయి. బ్లాక్ కలర్ బ్లౌజ్ వస్తుంది ఈ శారీకి. అండ్ పైచింగ్ చూడండి మీకు ఇలా వస్తుంది. అండ్ మీరు ఇంకా Bhavana Handlooms ఎక్కువ కలెక్షన్ చూడాలనుకుంటే మన వెబ్సైట్ ఉంటుంది, W W dot Bhavana handlooms dot in. వెబ్సైట్లో మీకు all types of cotton sarees, Kota cottons, printed cottons, cotton sarees all types ఉంటుంది. ఒకసారి వెబ్సైట్ క్లిక్ చేయండి. క్లిక్ చేసి అక్కడికి వెళ్ళి కలెక్షన్స్ మీరు చెక్ చేసి నచ్చితే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ కాంబినేషన్ చూడండి. ఇక్కడ మీకు శారీలో ఏ షిబోరి ప్రింట్ వచ్చిందో ఆ కాంబినేషన్లోనే మీకు బ్లౌజ్ వస్తున్నాయి. అండ్ పైచింగ్ చూస్తే మీకు ఇలా వస్తుంది. అండ్ మీరు వెబ్సైట్ నుంచి పర్చేస్ చేయడం వల్ల ఫస్ట్ అయితే మీకు క్రెడిట్ కార్డ్ ఫెసిలిటీ కూడా వెబ్సైట్లో ఉంటుందండి. అండ్ ఫస్ట్ టైం డిస్కౌంట్ కూడా ఉంది. సో వెబ్సైట్కి వెళ్ళి ఆ డిస్కౌంట్ అప్లై చేసి కూడా మీరు టెన్ పర్సెంట్ గిఫ్ట్ డిస్కౌంట్ వరకు మీరు శారీస్ పర్చేజ్ చేయొచ్చు. మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా టెన్ పర్సెంట్ మీకైతే డిస్కౌంట్ వస్తుంది ప్రజెంట్. వెబ్సైట్ ఒకసారి చెక్ చేయండి, మిస్ అవ్వద్దు. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఈ శారీలో ఇలాగా, అండ్ పైచింగ్ చూపిస్తాను, ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful design, so grey colour combination ఈ శారీ అంతా కూడా విత్ బ్లౌజ్ చూడండి. ఈ శారీలో బ్లౌజ్ కాంబినేషన్ లాగా చాలా బాగున్నాయి జూట్ ఫ్యాబ్రిక్ కూడా. అండ్ మీరు అడుగుతున్నారు కదా జూట్ ఫ్యాబ్రిక్లో చూపించండి అని, సో జూట్లో కూడా చూపించాను ఈ వీడియోలో మీకు. పైట్ చెంగిలాగా వీటి ప్రైస్ వచ్చేసి మీకు చాలా reasonable, twelve fifty free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన cotton sarees, soft cottons, Kalamkari sarees and ఈ జూట్ శారీస్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. Thanks for watching.